వచ్చి అవును మేము ఉట్టి గవర్నమెంట్ స్కూల్కే అని చెప్పారు.
హ్మ్.
మళ్ళీ jagan దగ్గరికి వెళ్ళి ఎవరో చెప్పారు. దాంతో jagan మళ్ళీ రూట్ మార్చి లేదు అందరికీ అని చెప్పాడు.
హ్మ్.
ఎలక్షన్స్ ముందు జరిగింది అది, నాకు గుర్తుంది బాగా.
అవును. హ్మ్. హ్మ్. అందరికిచ్చారు. కానీ ఇప్పుడు ఇది క్లారిటీ ఉందా? ఓన్లీ గవర్నమెంట్‌కే ప్రైవేట్ స్కూల్‌కా అనేది?
అందరికీ అనినే కదా వీళ్ళు చెప్పింది.
హ్మ్.
దీంట్లో గైడ్ లైన్స్ అయితే అట్లాగేం రాయలే గవర్నమెంట్ స్కూల్స్ వాళ్ళకే అని.
హ్మ్. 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 అంటే వీళ్ళ వరకు చేస్తున్న ప్రచారం మాత్రం. దీని మీద అంటే కూటమిలో ఉన్నాం కాబట్టి మాట్లాడట్లేదు. పవన్ కళ్యాణ్ గారు దీని మీద మాట్లాడలేదు. ఒక బీజేపీయో లేదంటే మిగిలిన పార్టీలో సీపీఎం, సీపీఐయో లేదంటే కాంగ్రెస్ కానీ కానీ ఎందుకు ఇంకా నోరు విప్పట్లేదు?
అంటే ఇది గైడ్ లైన్స్ అంటున్నారు కదా, అధికారికంగా ప్రభుత్వం చెప్తే అప్పుడు బిగిన్ మాట్లాడతారు.
హ్మ్.
ఇదేంటంటే గైడ్ లైన్స్ అనేది వాట్సాప్లో లీక్ చేశారు కాబట్టి ఇప్పుడే మాట్లాడరు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అది అధికారిక స్టేట్మెంట్ వచ్చాక, జీవో వచ్చాక అప్పుడు మాట్లాడతారు.
హ్మ్. భారం మోయలేక రేపొద్దున్న ఇప్పుడు ఆగస్టు పదిహేను నుంచి అనుకుంటా. ఇందాక మీరన్నారు పదిహేను వందల పథకం లేదంటే ఉచిత బస్సు ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభిస్తారు అనేదో ప్రచారం అఫీషియల్‌గా రాలేదు. అలాగే దసరా నుంచి ఆ ఉచిత గ్యాస్ సిలిండర్ అన్నారు అన్నారు కదా! మూడు కూడా ఇస్తాము అనేది. భారం మోయలేనప్పుడు అవి కూడా కష్టం అవుతాయా రేపొద్దున్న?
అంటే ఇక్కడ వీటన్నిటికీ సమస్యకు ఒకటే పరిష్కారం, అర్హుల జాబితాను తగ్గించేస్తే అయిపోతుంది.
హ్మ్. అంటే ఇప్పుడు అదే చేస్తారు మేబీ. హ్మ్.
అట్లా చేస్తే తిరుగుబాటు వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మీరు ఇవ్వకపోతే శాంతం మానేస్తే ఒక సమస్య, సగం మందికి ఇచ్చి సగం మందికి ఇవ్వకపోతే ఇంకో సమస్య.
హ్మ్. అవును. హ్మ్.
అది చాలా పెద్ద సమస్య. ఇప్పుడు నా మొన్న ఎవరో చెప్తున్నారు పల్లెటూళ్ళలో, ఏది jagan ఇచ్చాడు కదా మరి ఈ డబ్బులు అంటే ఇచ్చాడు, మరి ఎందుకు అసంతృప్తుల్లో ఉన్నారంటే వాళ్ళకేమో నలభై వేలు ఇచ్చాడు, నాకు ఇరవై వేలు ఇచ్చాడు అంటున్నారు.
హ్మ్. హ్మ్. అది. అవును. హ్మ్.
పెట్టనమ్మ ఎట్టాగు పెట్టదు, పెట్టేదానికి ఏమైంది అనేటటువంటిది ఒకటి ఉంటుంది ఫీలింగ్.
హ్మ్. హ్మ్. అంతే. అవును. హ్మ్. హ్మ్.
అలాంటి నెగిటివ్ వచ్చింది అనుకోండి.
హ్మ్.